Nellore నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ నుండి ఎస్ఏ సుబ్బారెడ్డి స్టేడియం వరకు రోడ్డు ప్రమాదాల నివారణపై రవాణా శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన అవగాహన ర్యాలీని జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి ప్రారంభించారు. రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలను చైతన్యవంతం చేసేలా ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేస్తూ ర్యాలీని కొనసాగించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, అధికారులు హాజరయ్యారు.
గోపి గోపి ముగ్గురు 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 లైన్లో రావాల్సి కోరుతున్నాము. సౌండ్ తగ్గించు. ఏక్ దిన్ దునియా భీ చోడెంగే. సమాజంలో ముఖ్యంగా పోలీసు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ అట్లాగే అందరినీ కూడా
లేకుండా రోడ్డుపై వదలొద్దు. ప్రమాదాలతో వద్దు సాహసం, రహదారి భద్రతతో ముద్దు సహవాసం. నిన్ను నీవు రక్షించుకోవాలంటే నిత్యం నీ వాహనాన్ని పరీక్షించుకో. రహదారి సూత్రాలు రక్షణ కవచాలు. వేగాన్ని నియంత్రించండి, వందేళ్లు వర్ధిల్లండి. భద్రత అనేది మూడు అక్షరాల మాట, అది పాటిస్తే నీ జీవితం నూరు దాట.
గులాబ్ పోస్తున్నారు. ఆర్జే తగ్గించు బాగా. R J Prashanti would like to speak regarding road safety. Red F M అంటే R J Prashanti. Thank you.
భద్రతా మహోత్సవం అంటే అవగాహన సదస్సులు ఒక నెల రోజుల పాటు జరిగే కార్యక్రమంలో సందర్భంగా మనం ఈరోజు ఈ అవగాహన కోసం అని చెప్పేసి college students, R T C drivers, school bus drivers మరియు ఇతర దీనికి సంబంధించినటువంటి ఇతర డ్రైవర్స్, ముఖ్యంగా మనకి కిమ్స్ హాస్పిటల్ డాక్టర్స్ యాజమాన్యం, ఆర్టీసీ ఆర్ఎం గారు నెలంతా మనకి ఈ అవగాహన పైన ఉత్సవాలు జరుగుతున్నాయి. రీజన్ ఏంటంటే మ్యాక్సిమం అంటే ఎక్కువ డెత్స్ జరిగేది ఒక కాజ్ తీసుకుంటే యాక్సిడెంట్స్. లక్ష యాభై వేల యాభై మూడు వేల మంది చనిపోయారు లాస్ట్ సంవత్సరం. మనకు నెల్లూరు జిల్లాలో సుమారుగా నాలుగు వందల తొంభై ఎనిమిది మంది చనిపోయారు. ఈ reduction ten percent or twenty thirty percent మనం చేసే చర్యల వల్ల తగ్గినా కూడా అంత అన్ని కుటుంబాలకి మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాం. అందరికీ తెలిసిన రూల్స్, కానీ ఎవరం ఫాలో కాము. ఎందుకు ఫాలో కామంటే మన సబ్ కాన్షియస్లో ఫాలో కాకపోతే ఏమవుతుంది, పట్టుకున్నప్పుడు చూసుకోవచ్చు, ఎవరికొకరు ఫోన్ చేసుకోవచ్చు, లేకపోతే పోలీసులతో అడగచ్చు, లేదా ఫైన్లు కట్టచ్చు అనే పరిస్థితిలో ఉంటాం. ఇట్లా కాకుండా అందరం కూడా డిసిప్లైన్డ్గా అందరూ ఈ ఏవైతే ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయో అవి ఫాలో అవుతూ, రెండోది ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవటమే కాదు, మనకి ముఖ్యంగా చాలా యాక్సిడెంట్స్ ట్వంటీ పర్సెంట్ యాక్సిడెంట్స్ ఎవరైతే యాక్సిడెంట్లో బాధ్యులు ఉన్నారో వాళ్ళ తప్పు లేకుండా కూడా జరిగిపోవచ్చు. ఒక పంది అడ్డం వచ్చిందనో మ్యాక్సిమం మనకు తప్పు ఉండే జరుగుతున్నాయి. Over speed, drunk and drive, లేకపోతే చేతులు వదిలి వదిలేసి నడపడం, ఒక ర్యాష్ డ్రైవింగ్, ఈ చర్యల వల్ల చాలా జరుగుతూ ఉంటాయి. సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం, ఇట్లాంటి హెల్మెట్ పెట్టుకోకపోవడం, హెల్మెట్ పెట్టుకోకపోవడం కూడా మనకి మ్యాక్సిమం డెత్స్కి. ఇప్పుడు మనకి నాలుగు వందల తొంభై ఎనిమిది డెత్స్ నేను ఏదైతే చెప్పానో దాంట్లో సుమారుగా రెండు వందల ఇరవై రెండు వందల ఎనభై డెత్స్ బైక్లోంచి కింద పడి చనిపోయిన వాళ్ళు, జస్ట్ కింద పడి చనిపోయిన వాళ్ళు. సో ఇవన్నీ. తర్వాత మొబైల్ మొబైల్ డ్రైవింగ్, అందరం బిజీ అయిపోయినాం. ఫోన్ ఓ పక్కన ఉంటుంది, హ్యాండిల్ ఓ పక్కన ఉంటుంది, చూపు ఓ పక్కన ఉంటుంది. ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే. మళ్ళా ఒకసారి మననం చేసుకుంటే డిఫరెంట్ స్టోరీస్ మీరు కూడా ఎవరెవరికైనా చెప్పేటప్పుడు పలానా కుటుంబంలో బైక్ నడుపుతూ చనిపోయినాడు, రోడ్డు పైన పడిపోయింది కుటుంబం, పలానా కుటుంబంలో ఇది జరిగింది, చిన్న పిల్లోడు, ఇట్లాంటి విషయాలు అందరికీ తెలుసు. బట్ సెన్సిటైజేషన్ మనం కూడా ఇటు చేయకూడదు, ట్రాఫిక్ రూల్స్ ఫాలో కావాలి, మన వల్ల ఇంకో కుటుంబం బాధపడకూడదు, మన వల్ల మన కుటుంబం బాగుపడదు బాధపడకూడదు అనే విషయాల అవగాహన కోసం డిడిసి మరియు కిమ్స్ ఆధ్వర్యంలో ఇవన్నీ మంచి ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. దీనికి మీ అందరికీ కృతజ్ఞత.